అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ బిందునండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్తో ఇలా కేక్ తయారు చేశాను ఫ్రెండ్స్. పిల్లలకి బిస్కెట్ అంటే ఇష్టం, కానీ రోజు ఇచ్చినా తినరు. అదే బిస్కెట్తో ఇలా కేక్ చేసిస్తే చాలా ఇష్టంగా తింటూ మళ్ళీ మళ్ళీ కావాలంటారు ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు బిస్కెట్తో కేక్ తయారు చేసుకోవటానికి ముందుగా బిస్కెట్ని ఈ విధంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను నాలుగు తీసుకున్నాను, కానీ రెండే వాడుతాను. ఇప్పుడు ఒక మిర్చి జార తీసుకొని అందులోనే బిస్కెట్ని ఇలా చించుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి ఆ మిర్చి గిన్నెలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పొడి చేశాను కదా. ఇప్పుడు అందులోనే హాఫ్ కప్పు పంచదార వేసాను. పంచదార వేసిన తర్వాత పంచదారని బిస్కెట్ పొడిని ఒకసారి మిర్చి పట్టుకొని బిస్కెట్ పొడిని జల్లించుకోవడానికి ఒక గిన్నె తీసుకొని జల్లెడ పెట్టుకొని పంచదార పొడి బిస్కెట్ పొడి ఎంత అయిందో ఒక గిన్నె తీసుకొని కొలుసుకోవాలి. నాకైతే ఒక కప్పు అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పొడిని వేసి ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు మైదా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని ఇవి కూడా జల్లించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు బిస్కెట్ పొడికి ఒక కప్పు మైదా వేసాను. రెండు కప్పుల పిండి అయింది మొత్తం కలిసి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే హాఫ్ కప్పు నూనె పోసుకోవాలి. నూనె లేక బటర్ అన్న పోసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోనే హాఫ్ కప్పు పెరుగు వేసుకొని హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఇలా పాలు కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని ఇలా గడ్డలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. పిండిని కలుపుకునే విధానం ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఏ విధంగా కలుపుతున్నానో అదే విధంగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా స్మూత్గా అయింది కదా. ఇప్పుడు అందులోనే వెన్నీలా ఎసెన్స్ వేసాను ఫ్రెండ్స్. మీకు లేకపోతే యాలక్కాయలు దంచి పొడి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టీ స్పూను పాలు వేసి ఇవి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు కేక్ తయారు చేసుకోవడానికి ఇలాంటి గిన్నె తీసుకోవాలి ఫ్రెండ్స్. నా దగ్గర అయితే కేక్ తయారు చేసే గిన్నెలు లేవు కాబట్టి ఇలానే ఇంట్లో ఉన్నది వాడుతున్నాను. ఇప్పుడు గిన్నెలోన నూనె రాసుకొని ఆ నూనె పైన మైదా పిండి చల్లుకొని మనం ముందుగా కలిపెట్టుకున్న కేక్ బ్యాటర్ని అందులో వేసుకొని ఇలా ట్యాప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసాను ఫ్రెండ్స్. మీ దగ్గర ఉండే టూటీ పూటీ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి ఇవే వేసాను. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు బేక్ చేసుకోవటానికి ఒక గిన్నె తీసుకొని అందులోనే స్టాండ్ పెట్టుకొని పది నిమిషాలు వేడి చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం కలిపెట్టుకున్న కేక్ గిన్నెని అందులో పెట్టుకొని మూత పెట్టుకొని నలభై లేదా యాభై నిమిషాలు బేక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, యాభై నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, కేక్ బేక్ అయిందో లేదో ఇప్పుడు స్పూన్ పట్టి చూసుకుందాం.
స్పూన్కి కేక్ బ్యాటర్ అంటినట్టయితే కేక్ అనేది రెడీ కానట్టు. ఇప్పుడు స్పూన్కి అంటట్లే కాబట్టి కేక్ అనేది రెడీ అయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కేక్ని దించుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత కేక్ని ఇలా సైడ్లు లూజ్ చేసుకొని ప్లేట్లో తీసుకోవటమే. ఈ కేక్ రెసిపీ చిన్నపిల్లలు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్లో వేసి పైన ట్యాప్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, కేక్ అనేది ఎంత స్మూతీగా వచ్చిందో. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి. బిస్కెట్ తినని వాళ్ళు ఇలా బిస్కెట్తో కేక్ తయారు చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా ఫ్రెండ్స్, మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్తో కేక్ తయారు చేశాను. నేను చేసిన ఈ కేక్ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye bye, take care.